ఈ విద్యా విధానంలో ఒక విషయాన్ని పదే పదే నొక్కి చెప్పబడ్డది అని అంటున్నారు, అది మెరిట్. మెరిట్ అసలు మెరిట్ అంటే ఏంటి? అది ఎవరి సొత్తు? దాన్నే ఎందుకు పదే పదే నొక్కి చెప్పారు ఈ విద్యా విధానంలో?
ఈ దేశంలో ఇంకొకటి కూడా ఇందులో చెప్పారు, అదేమంటే ఇన్నర్ క్వాలిటీస్. అంటే మనిషి పుట్టంగానే ఆయన కొన్ని ఇన్నర్ క్వాలిటీస్ ఉంటాయి, భగవద్గీతలో చెప్పారు. ఆ ఇన్నర్ క్వాలిటీస్ పేరు మీదనే ఇప్పుడు బ్రాహ్మణులుగా పుట్టారు కాబట్టి వాళ్ళకు అత్యున్నత క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి, అంటే వర్ణ వ్యవస్థ అనేది ఈ ఇన్నర్ క్వాలిటీస్ మీద ఆధారపడి ఉంది. అంటే కొద్ది మందికే మెరిట్ ఉంటుంది. మెరిట్ అనేది సామాజిక సోషల్ ప్రోడక్ట్. ఒక పిల్లవాడు ఇవాళ మంచి స్కూల్లో చదివిన పిల్లవాడు ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళైనా కూడా ఇంటెలిజెంట్గా ఉంటారు, అది సోషల్ ప్రోడక్ట్.
ఎస్
కానీ వీళ్ళు అలా కాదు, ఇది పుట్టుకతోనే ఉన్నది మెరిట్ అనే పేరు మీద ఆ మెరిట్ తీసుకొచ్చి ఆ మెరిట్ పేరు మీద ఇవాళ రిజర్వేషన్లను వద్దనడమే కాకుండా ఇంకొకటి ఏమన్నారంటే, మేము ఇక్కడ ప్రమోషన్లు ఇవ్వాలన్నా వేరే వాళ్ళని ఏమన్నా తీసుకురావాలన్నా కూడా వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళకి ఒక సామాజిక సేవా దృక్పథం ఉండాలి అని రాశారు.
ఎస్
అంటే సామాజిక సేవా దృక్పథం అనేది ఏంటో ఇప్పుడు పాలక పార్టీలను బట్టి ఆధారపడి ఉంటుంది.
అర్థమైంది.
అయితే సామాజిక అక్కడ ఈవెన్ మెరిట్ కూడా లేదు, ఈవెన్ మెరిట్ మీద ఆధారపడి కూడా మేము అపాయింట్ చేస్తామనేది లేదు.
లేదు, సామాజిక
సామాజిక సేవ చేసే వాళ్ళను, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళను వాళ్ళు కావాలి దీనికి అని. ఈ లీడర్షిప్ క్వాలిటీస్ అంటే వాళ్ళ భావజాలానికి అనుగుణంగా ఉంటే చాలు, ఈవెన్ మెరిట్ కూడా అవసరం లేదు, రిజర్వేషన్లు అవసరం, సీనియారిటీ అవసరం లేదు.
చాలు.
విద్యా సంస్థలలో అంతకుముందు ఒక డీన్ కావాలన్నా, లేకపోతే ఒక ఏసీ మెంబర్ కావాలన్నా, ఒక ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ కావాలన్నా సీనియారిటీ మీద ఉండేవాళ్ళు.
ఎస్,
ఇప్పుడు సీనియారిటీ లేదు, రిజర్వేషన్స్ లేవు, మెరిట్ కూడా లేదు, చివరికి క్వాలిఫికేషన్స్ కూడా అవసరం లేదు.
అవసరం
అందుకోసం ఈ మధ్యలో ఏమన్నారు, యూనివర్సిటీలలో మేము ప్రొఫెసర్స్ ఆఫ్ ప్రాక్టీస్ను తీసుకొస్తామన్నారు.
చేస్తాం,
ఎవరు ఈ ప్రొఫెసర్స్ ఆఫ్ ప్రాక్టీస్ అంటే మా దగ్గర మేము తీసుకొచ్చాం. మా దగ్గర కూడా కొన్ని రంగాలలో చాలా బాగా అకాడమిక్ వర్క్ చేసిన వాళ్ళని, ఫర్ ఎగ్జాంపుల్ వైవి రెడ్డి గారిని మేము ఒక ఎమిరేటస్ ప్రొఫెసర్గా తీసుకొచ్చాం, విజిటింగ్ ప్రొఫెసర్గా తీసుకొస్తున్నాం.
తీసుకొచ్చారు.
ఇప్పుడు వీళ్ళు కాదుగా, బాబాలు వచ్చేస్తారు, చిన్నజీయర్ స్వామి, అదే నిత్యానంద స్వామి, డేరా బాబాలు, వీళ్ళు వచ్చి అంటే వాళ్ళని ఏమంటున్నారు ఇప్పుడు, మొన్ననే యూజీసీ గైడ్ లైన్స్ ఇష్యూ చేస్తూ వాళ్ళు ప్రొఫెసర్స్ ఆఫ్ ప్రాక్టీస్ అట, వాళ్ళు వచ్చి ఇప్పుడు యూనివర్సిటీలలో ప్రొఫెసర్స్గా నియమించే ప్రమాదం ఉన్నది.
పరమానంద ఈ నూతన విద్యా విధానంలో
సో కాబట్టి ఇది ఈ ఒకటేమో అది కొంతమందికే ఉంటుందనే ఒక బ్రాహ్మణీయ భావజాలంలో భాగంగా తీసుకురావడం, ఇప్పుడు రాజకీయ కారణాల వలన అది కూడా అవసరం లేదు ఇక.
అవసరం.